కానూరులో జరిగిన ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ raghuramakrishnamraju వైసీపీపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. పార్టీ నేతలు జోగి రమేష్ అరెస్టుపై స్పందిస్తూ కాశీబుగ్గ ఘటనను రాజకీయంగా మార్చాలనే ప్రయత్నం జరుగుతోందని ఆక్షేపించారు. ఈ సందర్భంగా raghuramakrishnamraju మాట్లాడుతూ వైసీపీ వాళ్లకు ఈ జన్మలో మమ్మల్ని శిక్షించే అవకాశం రాదు అన్నారు. కాశీబుగ్గ వ్యవహారం డైవర్షన్ అంటూ వైసీపీ ఆరోపణలు చేస్తున్నారని, కానీ అదే పార్టీ ప్రభుత్వం ఇరవై రోజుల ముందే లిక్కర్ కేసులో నిందితులను అరెస్ట్ చేసిందని గుర్తు చేశారు.
చెప్పారు, ఈయన నాయకత్వంలోనే మేము పనిచేసామని. ఎవరు అక్కడ అద్దేపల్లి రావు గారు. సో ఇవన్నీ కాశీబుగ్గ అది ఒక యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్ జరుగుతుందని ముందే ఊహించేంత తెలివితేటలు ఉన్నట్టుగా ఈరోజు నేను కొన్ని పేపర్లో కథనాలు కూడా చూసా. హాస్యాస్పదం ఆ కథనాలన్నీ. ఇది ఒక ఇష్యూ సైమల్టేనియస్గా అనుకోకుండా అక్కడ యాక్సిడెంట్ ఎలా జరిగిందో అదే రోజు కోఇన్సిడెన్స్గా మరి ఈయన మీద ముందే విచారణకు పిలవటం, ముందే ఈయన గుళ్ళో ప్రమాణాలు గుడికిలు చేశాడో బయట చేశాడో తెలియదు కానీ మరి ప్రమాణాలు అమ్మతోడు నేను మంచోడిని అని చెప్పి ఆయనకు ఆయనే కితాబు ఇచ్చుకున్నారు. మరి దాన్ని దీన్ని ఏదో రకంగా ఇప్పుడు కాశీబుగ్గలో ఇన్సిడెంట్ జరిగింది, అత్యంత దురదృష్టకరం. సో దానికి ఎస్ ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించింది. లోకేష్ గారు కూడా అక్కడికి వెళ్ళారు, కన్సర్న్ మినిస్టర్ గారు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు, తదుపరి చర్యలు చేపట్టారు. పదిహేను లక్షల రూపాయలు ఇక్కడ, మూడు లక్షల కేంద్రం నుంచి. అంటే డబ్బులతో ఇష్యూ సార్ట్అవుట్ అవుతుందని కాదు, బట్ ఇమీడియట్గా స్పందించిన తీరు గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. దానికి దీనికి ఎటువంటి